బీటీ చదివినా, పిహెచ్డి చదివినా ఆఖరికి ఏదైనా కొడితే జాబ్ కొట్టాలి. కానీ చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ కానీ చుట్టుపక్కల కానీ అమ్మ నాన్న కానీ చుట్టాలు కానీ చదువుకోవాలి బిడ్డ, మంచి జాబ్ కొట్టాలని చెప్పిరా, చదువుకోవాలి నువ్వు జాబ్ చేయాలని చెప్పిరా, జాబ్ కొట్టాలని చెప్పిరా, ఇయ్యాలని చెప్పిరా. చిన్నప్పటి నుంచి మొదలు పెడితే first class, second, inter, tenth degree వరకు నువ్వు చదవాలి కొట్టాలి కొడుకు, చదవాలి కొట్టాలి కొడుకు, ఇగో ఇదే చెప్పారు. మైండ్లో ఇరవై సంవత్సరాలు మొత్తం job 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 అని నిండిపోయింది. ఒక్కసారి వెస్టీజ్ అని చెప్తే వస్తారా? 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 రారు. ఆ కారణంతో కూడా బిజినెస్లోకి వస్తలేడు. ఇప్పుడు ఆయన వస్తలేడు కాబట్టి నువ్వు నిలబడి గదలకు చేతులు పెట్టుకొని కూర్చోవద్దు, నిద్ర వస్తాను. నేను చెప్తున్నాను, నేను ముందే చెప్తున్నా, నిద్ర వస్తుంది, ప్లీజ్ రిక్వెస్ట్. ఇట్లా చాలా మంది ఇప్పుడు ఇరవై సంవత్సరాల మైండ్ మొత్తం జాబ్ అని తిరుగుతుంది. ఎమ్మడే బిజినెస్ అన్నాక రారు సార్, ఎమ్మడే రారు. నువ్వు నిలబడి ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం కష్టపడి టీం తయారు చేసుకొని నువ్వు నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే నీకంటే తక్కువ ఇన్కమ్ బయట తీసుకుంటే వస్తారా రారా? వస్తారా రారా? వస్తారా రారా? అందరే వస్తారా? కొందరే వస్తారా? అందరు వస్తారా? కొందరే వస్తారా? అందరు వస్తారా? కొందరే వస్తారా? అందరు రారు, కొందరే వస్తారు. అందరు వచ్చినాకో ఊళ్ళో రేషన్ కార్డు అప్లై చేసుకుంటే కూడా ఉండాలి, లేదంటే గవర్నమెంట్ పడిపోతాయి. అందరు వచ్చినాకో పింఛన్లో కూడా అప్లై చేసుకుంటే వాళ్ళు ఉండాలి. ఊళ్ళో ఊళ్ళో నేను తప్పంటే నేను వెస్టీజ్లో నేను చేయలేనందుకు చెప్తలేను ఈ మాటలు. ఊళ్ళో కూడా అప్పుడు మొత్తం భూమి మీద మనుషులు ఉన్న రోజులు పింఛన్కి అప్లై చేసుకుంటూ ఉండాలి, కూపన్ బియ్యం తినేటోళ్ళు అప్లై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి ఆలోచించాలి సార్, మన తాతలు ముత్తాతలు తండ్రులు ఇప్పటి నుంచి పని చేసుకుంటూ వచ్చినాం, ఇంకా మనం కూపన్ బియ్యం కాడ కొట్లాడుతున్నాం, ఇంకా పింఛన్ల కాడ కొట్లాడుతున్నాం. మన అయ్యకు అరవై సంవత్సరాలు నిండా పడగానే హ్యాపీనెస్ అనిపిస్తుంది మనకు. ఆయన మా అయ్యకు పింఛన్ వస్తుందని చెప్పి సిగ్గు కావాలట, సిగ్గు కావాలి. ఏం కాసిన బిడ్డలు ఉండి, ఏం కాసిన కొడుకులు ఉండి, ఎంత అసలు కొడుకులు బిడ్డలు ఉండి, మీ అమ్మ నేను ఏం చదువుకున్నారా భయ్, నేను ఏం చేసినా మా అయ్యకు అరవై ఏళ్ళకు పింఛన్ కోసం ఉట్లాడాడు భయ్, నేను ఆలోచన చేయాలి. చేయాలా లేదా? ఇంకా రేషన్ బియ్యం కానీ పింఛన్ల కానీ కొట్లాడుతున్నాం చెప్తున్నారు చాలా మంది. డెవలప్ అయినట్ట కానట్ట? నేను తినొద్దని చెప్తలేను, అవి అవకాశాలు ఉన్నాయి, వచ్చే అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. తెలంగాణ కానీ ఏపీ కానీ భారతదేశంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు రాగానే కథం అవి వేస్ట్, వేటే బొచ్చలు వేస్ట్, బొచ్చని చూసిపోయింది వేస్ట్, ఇక మొత్తం ఎండిపోయింది రా, పండిపోయింది, ఎడబండిపోయింది. ఇగో ఇట్లా ఈ డైలాగులు ఎక్కువ అయిపోయినాయి మన దగ్గర, తినేటోడు తక్కువ అయిపోయింది. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు పట్టుకునేటోడు చాలా తక్కువ సార్. ఏ అవకాశం వచ్చినా ఏ అవకాశం వచ్చినా పట్టుకునేటోడు తక్కువ ఉన్నారు. అవకాశాన్ని రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, లేదంటే ఏదైనా నెట్వర్క్ మార్కెటింగ్ మనలాంటి బిజినెస్ కానీ అవకాశాలు పట్టుకున్న తక్కువ ఉన్నారు. ఆ పట్టుకున్న వాళ్ళందరూ కూడా మంచి లైఫ్ స్టైల్ మార్చుకుంటున్నారు. మనోళ్ళు ఇంకా అవకాశాల గురించి పట్టించుకోక ఈ సగం సగం ధమాకు ఉండి, సగం సగం నాలెడ్జ్ ఉండి, సగం సగం చదివి సగం సగం చదవలేక ఇగో ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ ఫేకు, చేయొద్దు, రిస్క్ తీసుకోవద్దు, ఏ కష్టపడొద్దు, ఏ ఈజీగా ఏం చేస్తావు మరి, కష్టపడకుండా తాగుతావు ఐదు వేలు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు వచ్చిన మంది రక్తం తాగుతావు కష్టపడకుండా. చాలా మంది మా ఫ్రెండ్ గారు ఎందుకు మా రిస్క్ తీసుకున్నావు, ఫోన్ చేస్తారు మళ్ళీ పది తారీఖు చెక్ పెట్టాను నేను.
సో అదే రిక్వెస్ట్ చేస్తున్నా సార్. మన దగ్గర చాలా మంది ఎట్లా ఆలోచన చేస్తున్నా అంటే ఎందుకు వస్తలేదు దీని గురించి క్లారిటీ ఇస్తున్నా. ఈజీగా డబ్బులు కావాలి, తొందర పైసలు కావాలి, రిస్క్ లేకుండా పైసలు సంపా- భూమి మీద రిస్క్ లేకుండా డబ్బులు ఎక్కడ వస్తారు సార్? డబ్బు కష్టపడితే వస్తుందా, ఈజీగా వస్తుందా? కష్టపడితేనే ఈజీగా, కష్టపడితేనే ఈజీగా. అగో ఇది బయట ఫేక్, కానీ మంచి కూడా ఉందా లేదా? ఉందా లేదా? ఆ మంచి ఏందో తెలుసుకోవాలా లేదా? ఆ మంచి ఏంటంటే Vestige direct selling network marketing business hundred percent ఈ బిజినెస్ మంచిది. ఈ బిజినెస్ ద్వారా సొసైటీకి మంచి జరుగుతుంది, జనాలకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. మంచి జరుగుతుంది కానీ ఎవడన్నా వింటుండా? వింటుండా? ఎవడు వింటలేడు. కాబట్టి ఇప్పుడు జనాలు వినాలంటే నేను చెప్తుంటారా లేదంటే గవర్నమెంట్ చెప్తుంటారా? సత్తుబాయ్ మేడం అనుకుంటారు, నిద్ర తీస్తారు, కోరుకో తీయద్దు. రైట్, ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టరు అందరూ. Thank you so much. నేను సపోర్ట్ కొట్టి మ్యాక్సిమం, ఎందుకంటే జర పండుకుంటారు, ఈ ఉబ్బరంలో పండుకుంటారు అర్రనాయన. మీరు ఎట్లుంది లోపల మొత్తం చెవిడ కారిపోతున్నాను, నలభై ఉంది కాబట్టి కనబడతలేదు ఇక్కడ. అవు అట్లుంది ఉబ్బరం, ఇంత ఉడుకులా కూడా నీకు. అది నేను తప్పంటలేను, అది సహజం మనిషికి. నువ్వు సార్ తెలంగాణ నిద్ర కాసిన, తెలంగాణ పని చేసిన, నువ్వు నిద్ర నువ్వు వచ్చి నువ్వు తెలంగాణకు వండుకో, వచ్చి కుర్చీలో కూర్చున్నావు అనుకో, కొమ్మ ఉయ్యాల కోన జంపాలన్నట్టు ఉంటుంది, అవునా కాదు? అవి అట్లా కాకుండా కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాలు నాకు క్లారిటీ ఇవ్వండి సార్. నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా జనాలు దీన్ని నమ్ముతారా నమ్మలేరా? నమ్మలేరు. కాబట్టి ఇప్పుడు రేపటి నుంచి చదువుకోని వాళ్ళ చదువుకున్న వాళ్ళందరికీ, నిరుద్యోగులందరికీ ఐదు ఐదు వేలు ఇస్తాను, నేను పేపర్ స్టేట్మెంట్ ఇస్తా, చెల్లుతుందా? చెల్లుతుందా? నడుస్తానా అన్న? నడుస్తానా? మీటింగ్ వింటారా? వింటారా లేదా? వింటారా లేదా? ఇప్పుడు రేపటి సంది నిరుద్యోగులకు ఐదు ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి నేను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన, దాన్ని ఒప్పుకుంటారా? నడుస్తారా? ఒకవేళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు, నడుస్తా నడదా? నడుస్తా నడదా? అంటే ఇప్పుడు ఈ జనాలకి ఈ బిజినెస్ ద్వారా మంచి జరుగుతుందని నేను చెప్తే ఒప్పుకుంటలేదు. ఈ బిజినెస్ ద్వారా సొసైటీకి మంచి జరుగుతుంది, జనాలకు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుందని నేను పేపర్లు ఇచ్చినాక ఒకటి ఒప్పుకోడు. అదే గవర్నమెంట్ చెప్తే నడుస్తా నడదా? నడుస్తా నడదా? గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే నడుస్తుందా నడవదా? అగో మనం నమ్ముతలేం కాబట్టి బొత్సాలు చూసిపోయింది, మాసిపోయింది, మసిపెక్కి అయిపోయింది, మసిబొంత అయిపోయింది, బోనబొంత అయిపోయింది. ఇగో ఇట్లా మాటలు మాట్లాడుతున్నాం, డైలాగులు మాట్లాడుతున్నాం. కాబట్టి మనోళ్ళు ఈ బిజినెస్ బాగుంది, మంచిగా ఉంది, జనాలకు మంచి జరుగుతుంది, సొసైటీకి మంచి జరుగుతుంది, గవర్నమెంట్కి అర్థం అయిపోయింది. గవర్నమెంట్కి అర్థం అయిపోయింది కానీ నమ్మేటోడు లేడు. దీన్ని నమ్మాలంటే గవర్నమెంట్ ఏదైనా చేయాలి, అవునా కదా? అగో దీన్ని నమ్మాలంటే గవర్నమెంట్ ఏదైనా చేయాలని చెప్పేసి రెండు వేల పదహారులో దీనికి పర్మిషన్ ఇచ్చింది. నెట్వర్క్ అనేది ఒక బిజినెస్, దీని ద్వారా జనాలకు మంచి జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది నీతి నిజాయితీగా న్యాయంగా ధర్మంగా ఉంది, ఒకరు ముంచలేదు, మనం మునిగేది లేదని చెప్పేసి ఈ బిజినెస్ మీరు అందరూ టేకప్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ద్వారా సొసైటీకి మంచి జరుగుతుంది, జనాలకు మంచి జరుగుతుంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మనం నమ్ముతలేం కాబట్టి రెండు వేల పదహారులో పర్మిషన్ ఇచ్చింది. చేయొచ్చా లేదా?
చేయొచ్చా లేదా? ఆ సార్ ఉత్తరం చెప్తున్నాం అంటే గూగుల్లో కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, network marketing guidelines of India రెండు వేల పదహారులో కూడా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మన దగ్గర ఎంటెక్లు, బీటెక్లు, ఎంబీఏలు చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇంకా దీన్ని నమ్ముతలేము, చాలా మంది ఇంకా నమ్ముతలేరు. ఈ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ బంగారు బంగారం లాంటి భవిష్యత్తు ఉంది, ఫ్యూచర్ ఉంది, డిమాండ్ ఉంది. భారతదేశం యొక్క తలరాతను మార్చేటువంటి బిజినెస్ ఇది. ఈ బిజినెస్ ద్వారా సొసైటీకి హెల్త్ వస్తుంది, గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది. తర్వాత కొన్ని వేల మంది నిరుద్యోగులకు, చాలా మంది చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా ఉపాధి దొరుకుతుందని చెప్పేసి గవర్నమెంట్కి అర్థం అయిపోయింది. మనం నమ్ముతలేము. నమ్మాలంటే మరి ఇప్పుడు నేను చేయాలన్నా, గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా, నేను చేయాలా, గవర్నమెంట్ చేయాలన్నా? అగో మనం నమ్ముతలేం కాబట్టి ఇది బిజినెస్ మంచిదే, దీన్ని జనాలు నమ్మాలంటే మేమేదో ఒకటి చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటి తారీఖు నాడు మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చింది. చేయొచ్చా లేదా? చేయొచ్చా లేదా? తర్వాత తెలంగాణ గవర్నమెంట్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో జీవో తీసుకొచ్చింది. నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఒక బిజినెస్, ఈ బిజినెస్ ద్వారా సొసైటీకి హెల్త్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, తర్వాత గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది, తర్వాత బయట ఎవరైతే డబ్బులకి ఇబ్బంది పడుతున్నారో దాని ద్వారా డబ్బు కూడా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. ఈ విషయాలు బయట వాళ్ళకి తెలుసా? తెలుసా? బయట వాళ్ళకి ఏం చేయాలంటే కట్టాలి, కట్టేయాలి, కట్టాలి, కట్టేయాలి, కొట్టాలి, కొట్టించుకోవాలి. ఇగో ఇది తెలుసు, ఇదే తెలుసు. మరి చాలా మందికి ఈ బాట పడి పోతున్నారు. సో మరి ఈ బిజినెస్ ద్వారా మంచి జరుగుతుందని చెప్తున్నా, తెలుసుకోవాలా మంచి ఏందో? తెలుసుకుందామా? తెలుసుకుందామా? ఓన్లీ ఐదు నిమిషాలు కట్టే కొట్టే తెచ్చినట్టు చెప్పుకుంది. ఓకేనా? ఓకేనా? రైట్. సార్ ఇప్పుడు ఈ బిజినెస్ ద్వారా పైసలు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. పైసలు పక్కన పెట్టరు, కార్లు వస్తాయి, కార్లు పక్కన పెట్టరు. పైసల కంటే ముందు మనిషికి ఏదైనా అవసరం ఉందా లేదా? ఉందా లేదా? ఏది అవసరము? ఆ? ఎవరి పేరు? ఆ పేరు ఏది వస్తుంది? ఏమొస్తుంది? రైట్. సో మన business network marketing, direct selling, multi level marketing, ఇది నోటి మాట ద్వారా ప్రచారం అయితే సార్. సార్ ఇప్పుడు ఈ బిజినెస్ ద్వారా మంచి జరుగుతుందని చెప్తున్నా, అది మంచి ఏందో తెలుసుకోవాలి. సార్ ఇప్పుడు మనం రెగ్యులర్గా ఇంట్లో ప్రొడక్ట్స్ వాడుతున్నామా లేదా? వాడుతున్నామా లేదా? సబ్బు, షాంపూ, పేస్ట్, కుకింగ్ ఆయిల్, tea పొడి, కాఫీ పొడి ఇవన్నీ వాడుతున్నా లేదా? ఇవి ఒక రోజు వాడాలా, నెల వాడాలా, లేదంటే భూమి మీద ఉన్న రోజులు వాడాలా? వాడాలా లేదా? వాడాలా లేదా? మీరు వాడే వస్తువులన్నీ కూడా మీ ఇంటికి ఎప్పుడన్నా సంతూర్ సబ్బు వాడమని ఇంటికి వచ్చి పెట్టుకో అని చెప్పారు ఎప్పుడన్నా వచ్చి? కోల్గేట్ రేపటి నుంచి వాడుకోని చెప్పిరా? అర్థమైతే లేదు. కోల్గేట్ పేస్ట్ బాగుంది, రేపటి నుంచి నువ్వు చెప్పుకుంటే నువ్వే తోముకని చెప్పిరా ఎవరన్నా? చెప్పిరా? చెప్పిరా? సంతూర్ సబ్బు వాడమని చెప్పిరా? లేదు కంపెనీ నుంచి డబ్బు కొట్టి చెప్పిండా? ఊళ్ళో చెప్పిండా? గల్లి గల్లి చెప్పిండా? మనం వాడే వస్తువులు ఎక్కడ చూసి వాడుతున్నాము? ఎక్కడ ఏడ చూసి వాడుతున్నాం? ఇదిగో అడ్వర్టైజ్మెంట్లో చూసి వాడుతున్నాం. My dear friends, my dear leaders, మీకు ఒకటే చెప్తున్నా, అడ్వర్టైజ్మెంట్లో, టీవీలలో, పేపర్లో వచ్చేటువంటి వస్తువులన్నీ కూడా మనం చూసి వాడుతున్నాం. నేనేం చెప్తున్నా అంటే టీవీలలో, పేపర్లో వచ్చే వచ్చేటువంటి కొన్ని రకాల వస్తువులు క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరు, తక్కువ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, లో క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఒక మాట చెప్పాలంటే సార్, బ్రాండ్ బెటరా, చీప్ లిక్కర్ బెటరా? బ్రాండా చీప్ లిక్కరా?
అగో అట్లా చీప్ లిక్కర్ లాంటి ప్రొడక్ట్స్ తయారు చేసి టీవీలలో పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కల్తీ చేసి కూడా ఎక్కువ కెమికల్స్ యాడ్ చేసి ఎక్కువ మొత్తంలో కల్తీ చేసి లో క్వాలిటీ, తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు కూడా అడ్వర్టైజ్మెంట్ ద్వారా, టీవీల ద్వారా, పేపర్ల ద్వారా వాళ్ళు హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీలు టీవీలలో పేపర్లో యాడ్ ఇస్తున్నారు. అవి మనం తెలిసో తెలియక ఆ వస్తువులు వాడుకుంటున్నాం. వాడుకోవడంలో పదేళ్ళకి హార్ట్ అటాక్లు, బీపీలు, షుగర్లు, మోకాలు, థైరాయిడ్, గ్యాస్, ఫిట్స్, పక్షవాతం, అల్సర్లు, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేవా? వస్తున్నాయా లేవా? సరే, నేను ఒక మాట మీరు క్వశ్చన్ చేయొచ్చు, సార్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా తక్కువ క్వాలిటీ ప్రొడక్ట్స్ వస్తున్నాయి అంటారు, కల్తీ జరిగినటువంటి ప్రొడక్ట్స్ వస్తున్నాయి అంటారు, ఉత్తరే నోటి మాట ద్వారా చెప్పాలన్నా లేదన్నా ప్రూఫ్ కూడా ఇవ్వాలన్నా? ప్రూఫ్ ఇవ్వాలన్నా నోటి మాట చెప్పాలన్నా? ఇవ్వాలా లేదా? సరే, ఇప్పుడు మనం బయటికి వెళ్తాం, అందరం కూడా బయటికి వెళ్తాం. వెళ్తామా వెళ్ళమా? కూర్చోరా, కూర్చో, కార్లు వేసుకో. అలాగే ఇక్కడ తిన్నాం పాప వాళ్ళమ్మ పానం అంతా కాదు. ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంటా కాదా? ఒక రోజు ఇంపార్టెంటా, వారం ఇంపార్టెంటా, నెల నెలంతా ఇంపార్టెంటా? ఇంపార్టెంటా కాదా? మనం వాడేటువంటి ప్రొడక్ట్స్ మనం ఒకసారి ఇప్పుడు ఆరోగ్యం బాగుండాలంటే మీరు చేసుకునేది మంచిగా ఉండాలా, లోపల పోయేది మంచిగా ఉండాలా? ఆ మాట్లాడడంలో పరిస్థితి ఏంది? లోపల పోతలేదు, బయటకు వస్తలేదు, లోపలికి పోతలేదు. మంచిగా వస్తుందా బయటికి? ఇట్లా కొట్టి చూడు, ఇట్లా అంటారు. ఎందుకంటే అది మొత్తం ఇక్కడ ఉండదు, అలాది అది బయట ఉంటుంది. నువ్వు ఇట్లా కొట్టి చూడు అంటే ఇట్లా ఉట్లా ఉడతారు అలా ఎప్పుడే. నువ్వు చూడు కాదు టెస్ట్ చేయరు పక్కన కూర్చొని ఇట్లా అంటారు కదా. ఒకవేళ నువ్వు ఇట్లా కొట్టి ఎప్పుడే కొడతాడు, ఆయన తెలియదు ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ ఏం జరుగుతుందో ముచ్చట తెలియదు. ఇట్లా ఎంబడే కొడతాడు, లేదంటే ఉరికి పడతాడు. అట్లా కాకుండా జర మీకు అందరు రిక్వెస్ట్ చేస్తున్నా సార్, బట్టలకు ఆరోగ్యానికి సంబంధం ఉందా? చెప్పులకు ఆరోగ్యానికి సంబంధం ఉందా? గాజులకు ఆరోగ్యానికి సంబంధం ఉందా? దండలకు ఆరోగ్యానికి సంబంధం ఉందా? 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 ఎవరు మాట్లాడతారు లేదు. ఉందా? ఉందా? సార్ ఆరోగ్యంతో సంబంధం లేకుండా మనం బయటికి వెళ్ళి ఒక రోజంతా షాప్కి వెళ్ళి చెక్ చేసి ఇంటికి తీసుకొస్తున్నామా లేదా? చేస్తున్నామా లేదా? చెక్ చేస్తున్నాం. ఒకవేళ అంగి మొత్తం కొన్నావు, ఒక అంగి మంచిగా కొన్నావు, ఆఖరికి ఏదైనా బొక్క పడ్డది అనుకో, ఏదైనా హోల్ పడ్డది, తీసుకుంటావా? ఒక గుండి పోయింది తీసుకుంటావా? తీసుకుంటావా? ఏదైనా సరే మనం వాడేటువంటి మనం చెప్పులు కావచ్చు, బట్టలు కావచ్చు, బెల్ట్ కావచ్చు, క్యాప్ కావచ్చు, దండలు కావచ్చు, గాజులు కావచ్చు, కమ్మలు కావచ్చు, అవి వాడుతున్నాం. ఆరోగ్యంతో సంబంధం ఉందా? ఒక సంబంధం లేకుండా లేనటువంటి వస్తువులకే ఒక రోజు మొత్తం టైం పెడుతున్నావు, ఒక రోజు హాఫ్ డే పోతున్నావు, ఒక షాప్ నచ్చకపోతే ఇంకో షాప్ పోతున్నావు, సెలెక్ట్ చేస్తున్నావు, చెక్ చేస్తున్నావు, నచ్చితేనే ఇంటికి తెస్తున్నావు. అవునా కదా? ఇది పక్కన పెట్టేసి ఇంకొక మాట చెప్తా, రెండు నిమిషాల మీటింగ్ అయిపోతుంది. ఇప్పుడు నూనె డబ్బాకు ఆరోగ్యానికి సంబంధం ఉందా లేదా? సబ్బు షాంపూకు ఆరోగ్యానికి సంబంధం ఉందా లేదా? అయితేనాయి రానంటారు ఎవరు మనోళ్ళు. ఉందా లేదా? ఉందా లేదా? సబ్బుకు షాంపూకు ఆరోగ్యానికి సంబంధం ఉందా లేదా? చాయ్ పత్తకు నూనె డబ్బాకు ఆరోగ్యానికి సంబంధం ఉందా లేదా? ఉందా లేదా? ఇప్పుడు ఆరోగ్యంతో సంబంధం లేనటువంటి వస్తువులు నువ్వు బట్టలు కానీ, చెప్పులు కానీ, లేదంటే గాజులు కానీ, దండలు కానీ రెండు సంవత్సరాలు ఇస్తావు, అవునా కదా? రెండు సంవత్సరాలు వాడే వస్తువులకు ఒక రోజు మొత్తం సెలెక్ట్ చేస్తున్నావు, ఒక రోజు మొత్తం షాప్కి పోయి చెక్ చేస్తున్నావు, నచ్చితేనే తీసుకొని వస్తున్నావు. మరి చచ్చిపోయేంత వరకు నూనె వాడాలి, చచ్చిపోయేంత వరకు సబ్బు వాడాలి, చచ్చిపోయేంత వరకు పేస్ట్ వాడాలి, ఇవి కూడా చెక్ చేయాలా లేదా?
చేయాలా లేదా? బాగుంటేనే చెక్ చేయాలా లేదా? చెక్ చేసి తీసుకురావాలా లేదా? కానీ చెక్ చేస్తున్నామా? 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 అవి చేయకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం టీవీకి అలవాటు అయిపోయినాం. మనం అందరం కూడా టీవీకి అలవాటు అయిపోయాం. అన్న నేను మాట్లాడతాను, టీవీకి అలవాటు అయిపోయినాం. సో మన ఆలోచన ఎట్లుందంటే, అరే టీవీలలో హీరోయిన్లు హీరోయిన్లు ప్రొడక్ట్స్ గురించి చెప్తున్నారు, హీరోలు మంచి వాడుతున్నట్టు, హీరో ఈ వాడే ఆయన తెల్ల తెల్లగా అయిండు, ఈ తాగే కొండల మీద దురుకుతుండు, ఈయన వాడుతున్నట్టుండు, హీరోనే ఇది వాడి అంత గట్టి అయినట్టుండు, హీరోనే వాడి ఇంత తెల్లగా అయింది, నేను కూడా వాడాలి. బిఫోర్ వెస్టీజ్ నేను కూడా అట్లనే ఆలోచన చేసిన. మనం కూడా ఇట్లా ఆలోచన చేస్తున్నామా లేదా? ఓ అమ్మాయి సమంతనే రుద్దుకుని నేను ఎందుకు రుద్దుకోవద్దు అనుకుంటున్నామా లేదా? అనుకుంటున్నామా లేదా? అగో ఇట్లా మనం అన్ని వాడేటువంటి వస్తువులు కూడా సార్ ఇప్పుడు ఏదైనా ఒకటి ఏదైనా సరే మనం ఇంట్లో వస్తువులు వాడుతున్నాం, రకరకాల వస్తువులు వాడుతున్నాం. పెరుగు తాగుతున్నామా లేదా? తాగుతురా లేదా? అది మన ఇంట్లో వాడి చెప్పిరా వాడు కూడా చెప్పిరా? వాడిన వాళ్ళు అందరూ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోరు. ఇక సరిగ్గా వస్తలేదని లెక్క, పోతలేదు, సరిగ్గా వస్తలేదు లెక్క. అదే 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 చెప్తున్నా, ఈ డబల్ మీనింగ్లు ఎక్కువ అయిపోయి ఇట్లా మొత్తం ఈ ఆగమైపోయినాం అందరం కూడా. ఆ డబల్ మీనింగ్ గుర్తుపెట్టుకోవాలి సరే. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, పాలు మంచివా కావా? మనము మన ఇంట్లో వాడి చెప్పినా వాడు కూడా చెప్పినా. పెరుగు, రొట్టెలు, తర్వాత మన ఎండాకాలంలో బాగా ఇష్టం అంబలి, వాడి చెప్పినా వాడకుండా వాళ్ళకి మంచి అనిపిస్తే చెప్పిరా, అవునా కదా? కొబ్బరి నీళ్ళు కూడా తాగి చెప్పినా తాగు కూడా చెప్పిరా. ఏదైనా సరే వాళ్ళు వాడారు ముందు, మనం వాడి వాళ్ళు తీసుకున్న ఫుడ్ కావచ్చు, సజ్జ సజ్జలు కావచ్చు, రాగులు కావచ్చు, కొర్రలు కావచ్చు, లేదంటే జొన్న రొట్టెలు కావచ్చు, తైల రొట్టెలు కావచ్చు, పెరుగు కావచ్చు, అంబలి కావచ్చు, ఏదైనా కొబ్బరి నీళ్ళు కావచ్చు, వాళ్ళు తాగారు ఫస్ట్, వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత వాళ్ళకి దాని ద్వారా బలం వచ్చింది, మంచిగా అనిపిస్తే మనకి చెప్పింది, అవునా కదా? ఇప్పుడు మన ఆరోగ్యం బాగుండాలంటే వస్తువులు ఆల్రెడీ వాడిన వాళ్ళు చెప్పాలా, వాడిన వాళ్ళు చెప్పాలా, తిన్నోళ్ళు చెప్పాలా, తిన్నోళ్ళు చెప్పాలా? ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లో ఎవరు కూడా వాళ్ళు వాడరు సార్. మనం వాడుకునే వస్తువులు కూడా ఎవరు వాళ్ళు వాడరు. హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తున్నా, వాళ్ళు వాడరు, వాళ్ళు దాని వాసన కూడా చూడరు, వాళ్ళ ఇంట్లో కూడా వస్తువులు యూజ్ చేయరు, ఉపయోగించరు. జస్ట్ వాళ్ళ పైసల కోసం టీవీలలో పేపర్ల లో క్వాలిటీ, తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు, చీప్ లిక్కర్ లాంటి వస్తువులు కూడా కల్తీ చేసి ఎక్కువ మొత్తంలో కెమికల్స్ యాడ్ చేసి లో క్వాలిటీ, తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు జస్ట్ వాళ్ళ పైసల కోసం టీవీలలో పేపర్లో చూసి ఇచ్చి మనతోటి వాడిపిస్తుంది. ఈ ప్రొడక్ట్స్ అనేది క్వాలిటీ లేవు. క్వాలిటీ వస్తువులు లేకపోవడం వల్ల మనకు చిన్న ఏజ్లో, చిన్న వయసులో రకరకాల రోగాలు వస్తున్నాయి. అమ్మకు నాయనకు ఒక ఇరవై ఏళ్ళ వెనక్కి పోతే ఎవరికి హార్ట్ అటాక్లు, బీపీలు, షుగర్ లేవు.
రింగ్ రింగ్
ఇప్పుడు వస్తున్నాయా లేవా? పిట్టలో లేకపోతారు, పిట్టలో లేకపోతారు. పాము కరిచినా కానీ దవాఖానకి పోయి దొరుకుతాడు, కానీ హార్ట్ అటాక్ వచ్చినోడు ఏడబోతున్నా కూడా తెలుస్తలేదు.
काय
అవునా కదా? అవునా కదా? సో దీనికి కారణం ఏంటంటే మనం వాడుకునే వస్తువులను కూడా బయట కల్తీ జరుగుతున్నాయి. అడ్వర్టైజ్మెంట్ అనేది ఒక మాఫియా తయారైంది.
కట్టేసి
అడ్వర్టైజ్మెంట్ అనేది ఒక మాఫియా తయారైంది.
కట్టేసి ఖరాబ్ అవుతుంది.
అడ్వర్టైజ్మెంట్లో కొన్ని రకాల ప్రొడక్ట్స్ మాఫియా తయారైంది. ఈ మాఫియా ఏంటంటే అడమైన ప్రొడక్ట్స్ తయారు చేసి మనలాంటి వాళ్ళకి అంటగట్టి వాళ్ళు పైసలు సంపాదించుకొని బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది.
అరవై
సార్ ఇప్పుడు నేను అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చేటువంటి వస్తువులు తక్కువ క్వాలిటీ, లో క్వాలిటీ అని చెప్తున్నా. ఉత్తనే చెప్పాలా, నోరు వారేసుకోవాలా, దానికి ప్రూఫ్ కూడా ఇవ్వాలా? ఇవ్వాలా లేదా? నిజంగా నమ్ముతారు?
బ్యాంకే సాంగ్.
ఏమైంది అట్లా కూర్చున్నారు మొత్తం మా మొగులు?
దేవులాడుతున్నా, ఏం లేదు, ఉపయోగం తప్ప ఇంకేం లేదు, ఇంకేం లేదు. తెలుసుకుందామా సార్? ఇప్పుడు కుకింగ్ ఆయిల్ వంట నూనె వాడుతున్నామా లేదా? జస్ట్ టూ మినిట్స్ అయిపోతుంది, ఒక జస్ట్ టూ మినిట్స్ కుకింగ్ వాడమా లేదా సార్? అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, అడ్వర్టైజ్మెంట్ లో కుకింగ్ ఆయిల్ గురించి వస్తుందా లేదా? వంట నూనె గురించి వస్తుందా లేదా? ఇప్పుడు మనం వంట నూనె మీరు ఇక్కడ మహబూబ్నగర్కి వెళ్ళినా, జడ్చర్లకి వెళ్ళినా, లేదంటే ఇక్కడ మీరు తుక్కుగూడకి వెళ్ళినా, లేదంటే కల్వకుర్తికి వెళ్ళినా, మనం రెగ్యులర్గా ఇప్పుడు పల్లి నూనె కానీ, సన్ఫ్లవర్ కానీ, గోల్డ్ రూపాయలు కానీ ఇట్లా రకరకాల వంటలు వాడు నూనె వాడుతున్నాం వంటలకు. బయట మనము నూనె మిల్లు కాడికి వెళ్ళి పట్టించుకొస్తే, నూనె పట్టించుకొస్తే కిలో నూనె మూడు వందల రూపాయలు తీసుకుంటున్నాడు. మీరు కొట్టండి, యూట్యూబ్లో కొట్టండి, ఒరిజినల్ పల్లి నూనె ఎంత, ఒరిజినల్ సన్ఫ్లవర్ ఎంత, ఒరిజినల్ గోల్డ్ డ్రాప్ ఎంత. లేదంటే లేదు సార్ నేను కొట్టడానికి ఇంట్రెస్ట్ లేదు, నేను పట్టించుకొస్తా అంటే ఇమాంపూర్ దగ్గర మిల్లు ఉంది, ఒక దగ్గర పోయి నువ్వు నూనె మిల్లు కాడికి పోయి కూర్చొని నీ ముంగల మిల్లులా గింజలు పోస్తాడు, మిషన్లో గింజలు పోసి మూడు వందల రూపాయలు తీసుకుంటాడు కిలోకి. బయట నూట యాభై రూపాయలు దొరుకుతుందా లేదా? నూట ఇరవైకి వస్తుందా లేదా? వస్తుందా లేదా? అవుతుందా అట్లా సార్? మూడు వందలకు నువ్వు నూనె తయారు చేసి నూట యాభై రూపాయలకి అమ్మగలుగుతావా? అమ్ముతున్నావా? అమ్ముతున్నావా? అగో ఇట్లా నూనెను కూడా కల్తీ చేసి ఎముకలు కూడా ఉడకబెట్టి, రీసెంట్గా కూడా మళ్ళీ పెద్ద పెద్ద నిన్ననే వచ్చింది పెద్ద న్యూస్, మొత్తం కూడా ఎముకలను ఉడకబెట్టి అందులో ఆ ఎముకలతో వచ్చినటువంటి ఆయిల్ మొత్తం కూడా నూనెలో కలపడం వల్ల ఈరోజు హార్ట్ అటాక్స్ వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది ఏ ఎస్టీ నూనె నూట యాభై రూపాయలు పెడతా, నాలుగు వందల యాభై పెడతాడమ్మా ఆయన అంటారు కదా, నాలుగు వందల యాభై నువ్వు పెట్టు మరి ఎంత పెడతావు? నాలుగు వందల యాభై తాయకాడ పెడితే, గిరకాడ పెడితే, పీకెత్తున్న కాడ పెడితే, అడమైన పెడితే, ఆగమైన పెడితే, నీ కడుపు నీ పొట్ట పెట్టుకోవాలంటే ఏ నాలుగు వందలు ఎక్కువ అవుతుందా రేటు? ఎంత పెట్టాలా మరి? ఉద్ధరితున్నా సత్యం సార్, ఉద్ధరితున్నా అంటున్నా పెట్టి అట్లా చెప్తున్నా సార్. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, బయట కీల నూనెకే ఒరిజినల్ నూనె, ఇది మీకు నవ్వొస్తుందేమో చాలా మంది. ఈ రోజు గుండెపోటు ఎందుకు వస్తుందంటే నూనెతో అంటే ఓడొప్పుట్లేడు, ఓడొప్పుట్లేడు నూనెతో అంటే ఏ నూనెతో ఎందుకు వస్తారు గుండెపోటు? ఆ నూనెతో రాదు, గుండెనే అది కావాలని గుద్దుకుంటుంది, అదే లోపల అట్లా గుద్దుకుంటా అది దానంతలో అది. అట్లేం కాదు సార్. ఇట్లా బయట మూడు వందలకు తయారవుతుంది నూనె. ఒకసారి ఆలోచించండి, మూడు వందలకు తయారైన నూనె నూట యాభై రూపాయలకి ఎందుకు ఇస్తున్నారు బై? అడుగు క్వశ్చన్ చేయి షాపం దగ్గరికి, ఏ మూడు వందల రూపాయలు బయట దొరుకుతుంది, నూట యాభై రూపాయలకి ఎందుకు ఇస్తున్నావు అడగొచ్చా లేదా? అవో అట్లా అడమైన నూనెలు అన్ని కలిపి, అన్ని అనేక రకాల కెమికల్స్ కలిపి, ఎముకలతో తయారు చేసినటువంటి కెమికల్స్ కూడా కలిపి, ఎముకలతో తయారు చేసినటువంటి నూనె కూడా కలిపి మనకు అలా కల్తీ చేసి తినబెడుతున్నారు ఈజీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా. అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒకసారి ఇప్పుడు దవాఖాన పోతాం, జ్వరం వచ్చినప్పుడు పోతారా పోరా? సబ్కో మాలూం జ్వరం, అందరు జ్వరం అంటే తెలుసా? జ్వరం హిందీలో ఏమంటారు ఎవరని చెప్తారా? బుకారా? అయిపోయింది, పద్నాలుగులో పాలు చాలు కానీ నాకు జ్వరం అని చెప్తా. ఇప్పుడు సార్ జ్వరం వస్తుంది, వస్తారా రా? వస్తారా సార్? కూల్ డ్రింక్స్ శరీరానికి మంచిగా చెడ్డయా? మంచిగా చెడ్డయా? అందరు మాట్లాడేది. నువ్వు చిన్నపిల్లలకి దగ్గు వచ్చినప్పుడు, సర్ది వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర తోలుకోపోతావు, కూల్ డ్రింక్ తాగమని చెప్తారా వద్దని చెప్తారా? కూల్ డ్రింక్ ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా? అదే చెడు జరిగేటువంటి ప్రొడక్ట్స్ గురించి కూల్ డ్రింక్స్ నుంచి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారా లేదా?
అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఒక నా దగ్గర ఒక ప్రోడక్ట్ థమ్స్ అప్ కానీ డ్యూ కానీ రకరకాల ప్రోడక్ట్స్ ఇస్తున్నాను. నేను ఒక ప్రోడక్ట్ అని చెప్తున్నాను. థమ్స్ అప్ గురించి, కూల్ డ్రింక్స్ గురించి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఏం చెప్తారంటే, అరే తాగుడి బలం వస్తుంది సార్, థమ్స్ అప్ తాగితే, థమ్స్ అప్ కానీ కూల్ డ్రింక్ కానీ మాజా కానీ నిజంగా తాగితే అవుతుందా? కొండల మీద దుంకేది అవుతుందా సార్? ఆయన ఇచ్చేదే ఏదో పక్కన పెట్టేది. కొండల మీద దుంకేది అవుతుందా? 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 ముందర పోతే ముదేళ్ళు పెద్ద ఆగ వస్తుంది. ముదేళ్ళ ముదేళ్ళు తెలుసో తెలియదు, సరికొండ పోతే ముదేళ్ళు ఉంటుంది. మరి నిజంగా నువ్వు కొండ మీదే దుంకినావు కదా, బాగా వస్తుంది. పోయేటప్పుడు థమ్స్అప్ డబ్బా పట్టుకొని పోతావు, రాగానే అట్లా వాగు రాగానే తాగుతా దుంకుతా అవుతుందా? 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 డాక్టర్లు ఏం చెప్తున్నారు? కూల్ డ్రింక్ చాలా చాలా డేంజర్. కూల్ డ్రింక్ తాగడం వల్ల కూల్ డ్రింక్ తాగడం వల్ల పీసీఓడి ప్రాబ్లం వస్తుంది, గర్భసంచిలో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మహిళలకు మళ్ళీ చెప్తున్నా, ముప్పై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు ఎందుకు పర్సెంట్ ఫ్యాట్స్ మంత్ టైం తాగడం వల్ల ఫ్యూచర్లో.